హలో మరొక్కసారి అందరికీ నమస్కారం ఎందుకంటే ఈరోజు నేను వచ్చింది ఇన్ఫ్లుయన్సర్స్ అందరినీ మీట్ అవ్వడం కోసంగా వాళ్ళతో మాట్లాడడం కోసంగా బట్ తర్వాత తర్వాత ఏమైపోయిందంటే విజయ్ గారు నేను కలిపి ఇది ఇంటర్వ్యూలో అయిపోయింది కాబట్టి నాకు ఎందుకు ఎక్కడో అసంతృప్తిగా ఉంది నా గురించి చెప్పుకోవడానికి కాదు ఇక్కడికి వచ్చింది మీ గురించి తెలుసుకోవడానికి మిమ్మల్ని మరింత అట్లే థ్యాంక్ యూ సో నేను ఒక రకంగా ఎంత అదృష్టవంతుడు అంటే బ్లాక్ అండ్ వైట్ హా ఫిలిమ్స్ దగ్గర నుంచి నా ఎంట్రీ ఉందనుకుంటే మహామహల్తో నటించాను ఆ తర్వాత మోడర్న్ టైమ్స్లో కూడా నేను ఉన్నాను ప్రతి సంధి సమయంలో అంటే నేను ఒక వారధలాగా ఉన్నానన్న నా భావన రామారావు గారు నాగేశ్వరరావు గారు సోరంబాబు కృష్ణ ఇక కృష్ణంరాజు గారు మురళీమోహన్ గారు ఇట్లా అలాంటి వాళ్ళతో అందరితో నటించే అవకాశం నాకు కలిగింది మహానటి సావిత్రి గారితో అదే రకంగా ఈ రోజు కూడా నా కొనసాగుతున్నానంటే ఐఎమ్ సో బ్లెస్డ్ సో అదే విధంగా టెక్నాలజీ విషయంలో ఒక చిన్న విషయం చెప్పాలి చిన్న తమాషాగా ఉంటుంది నేను పొలిటికల్గా ఒక నైన్ మంత్స్ ఇయర్స్ ఉన్న తర్వాత మళ్ళీ రీఎంట్రీ ఇచ్చిన తర్వాత నేను టు మై సర్ప్రైజ్ సెట్లో ఫస్ట్ షార్ట్ తీస్తున్నప్పుడు రెడీ యాక్షన్ ఎక్స్క్యూజ్ మీ ఏంటి ఇక్కడ క్లాప్ ఎవరు పెట్టలేదు ఏంటన్నాను ఎందుకంటే ప్రతి షాట్కి క్లాప్ కొట్టి అలవాటు దగ్గర నేను ఎగ్జిట్ ఇచ్చాను తిరిగి వచ్చేసరికి ఎవరు క్లాప్ సార్ ఏమనుకోదు ఇప్పుడు క్లాప్ బోర్డ్స్ లేవండి క్లాప్ బోర్డు ఊని ముహూర్తం దగ్గర పెడతాం తప్ప కూడా లేదు ఓ అంతగా మారిపోయిందా వావ్ అనుకున్నాను బట్ టూ థౌజండ్ ఫిఫ్టీన్ ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీకి నేను చెప్తున్న విషయం అప్పటికే నేను ఏంటి ఇంత మారిపోయింది అనుకున్నాను కానీ ఆ రోజుకి ఈ రోజుకి మరింత విస్తృతంగా టెక్నాలజీ మారిపోయింది అప్రోచ్ మారిపోయింది పబ్లిసిటీ కానివ్వండి పీపుల్ రీచ్ అవ్వడానికి కానివ్వండి మరి ఎన్నో కొత్త పుంతలు తొక్కుతూ ఈ రోజున ఇన్ఫ్లుయెన్సర్స్ అనే దీని మీద ప్రభావితం చేసేటటువంటి ఇలాంటి ప్రభావిత శాలు మీలాంటి వాళ్ళందరూ ఉండబట్టి ఈ రోజున టోటల్గా సినారియో మారిపోయింది ఇలాంటి సినారియోలో కూడా నేను ఉండడం అనేది నాకు చాలా చాలా బాగుంది చాలా సంతోషంగా ఉంది అండ్ ఇలాంటి విట్నెస్ చేయడం వల్ల కూడా నాకు ఒక గ్రేట్ ఎక్స్పీరియన్స్ అండ్ ఎంతగా నేను కూడా ఎడిక్ట్ అయిపోతున్నానంటే స్లోగా ఏ పని చేసుకుంటున్నా సరే మధ్య టైం దొరికితే జస్ట్ చూస్తూ ఆ రీల్స్ మీమ్స్ లేకపోతే అవన్నీ చూసుకుంటూ ఆ టిక్ టాక్లో ఉన్న రోజుల్లో టిక్ టాక్ లాంటివి ఇంకో అదర్ తీ చూసుకుంటూ అండ్ ఇన్స్టా చూసుకుంటూ ఉంటే ఎంత తెలియకుండా టైం పాస్ అయిపోతుంది వా ఏంటిది ఇంత టెక్నికల్ ఇంత టెక్నాలజీ ఇంత హైలీ టాలెంటెడ్ పీపుల్ ఉన్నారు అని చెప్పేసి వాళ్ళందరినీ చూస్తే ఎంతో ముచ్చటగా ఉంది ఈ రోజున స్టేజ్ మీదకి వచ్చినట్టు ఐదారు మందిని కలిసారు ఇక్కడ మరి మంది ఉన్నారు మీరందరినీ నేను దగ్గర చూసే కనుక ఎక్కడో ఎప్పుడో మిగిలిన చూసిన వాడే అవుతారు అంటే ఆల్ నూకడ్ కార్నర్కి పెనిట్రేట్ అవడానికి మీ కుతూహలం చెప్పుకోవడానికి ఈ రోజున ఈ యొక్క ఈ ఈ మొబైల్ ఈ యొక్క టెక్నాలజీ ఎంత ఉపయోగపడింది అంటే అంత అయితే కాదు ఇది మీకు డబ్బులు తెచ్చిపెట్టే కాకుండా మీకు కీర్తిని గుర్తింపు కూడా తీసుకొచ్చింది కాబట్టి ఇలాంటి దాన్ని చక్కగా వినియోగించుకుంటూ మీరు మీ కుటుంబానికి ఉపయోగపడుతూ ఫైనాన్షియల్గా మీరు స్ట్రెంగ్ అవుతూ తద్వారా మీలో మీరు సెలబ్రిటీస్ అవుతూ ఎక్కడికి సరే సరే గుర్తింపు తెచ్చుకుంటూ ఉంటున్నారు చాలా బాగా వినియోగించుకుంటున్నారు దీన్ని మరింత పాజిటివ్ సైడ్ పది మందికి ఉపయోగపడే విధంగా మీరు ఇది వినియోగించుకుంటూ ముందుకు వెళ్ళగలగాలి ఇలాంటి వాళ్ళందరూ అన్ గైడెడ్ మిసైల్స్ లాగా ఉన్నారు ఒక్కొక్కరు మిస్సైల్ లాంటి వాళ్ళు ఇన్ఫ్లుయెన్సర్స్ అలాంటి ఇన్ఫ్లుయెన్సర్స్ అందరినీ కలిపి ఒక వేదిక మీద తీసుకురావాలి ఒక చోట ఒక అసోసియేషన్ ఫెడరేషన్ కింద వీళ్ళందరినీ ఉంచాలని మన ప్రసాద్ గారు ఏబిఎన్ ప్రసాద్ గారు ఆయన నిర్ణయించుకుని తోటి అలాగే విశ్వ శేఖర్ గారు ఇలాగ కొంతమందితో లోకేష్ శ్రీనివాస్ ఇలాంటి కొంతమంది దివ్య కోడి దివ్య అండ్ ఇలాంటి వాళ్ళందరూ కొంతమంది ఒక గ్రూప్గా ఏర్పడి మేము వాళ్ళందరికీ ప్రొటెక్షన్గా ఉంటాము వాళ్ళకి కావాల్సినటువంటి జీవిత భీమా కానివ్వండి హెల్త్ కార్డు సంబంధించినవి ఇవన్నీ ఇస్తూ వాళ్ళకు ఒక భరోసాను కల్పిస్తూ వాళ్ళకి ఒక గుర్తింపుని కలగజేస్తూ వాళ్ళందరికీ ఒక అసోసియేషన్ ఉన్నామంటే ఆ బలం వేరు అలాంటిది భరోసాగా మేము అనుకుంటూ ఆ థాట్ రాగానే ప్రసాద్ గారు ప్లీజ్ షుడ్ కమ్ ఫార్వర్డ్ అని మీ గ్రూప్తో రండి మీ గ్రూప్తో రండి లోకేష్ వీళ్ళందరూ కూడా చాలా ఎన్ని కష్టాలు రావచ్చు వాళ్ళకి ఎదురు ప్రతికూల పరిస్థితి కూడా ఉండవచ్చు వీటిని అధిగమించి మనం చెయ్యాలి అని నిస్వార్థంగా ఇంతమంది ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నారు ఇది పవర్ వీళ్ళందరినీ గైడెడ్ మిసైల్స్గా ఛానలైజ్ చేయాలి దెన్ దెల్ బికమ్ వెరీ ఇన్ఫ్లుయెన్షియల్ అవుతారు సో అలాగా అలాంటివి తీసుకొస్తారు మీరు రావాలి చిరంజీవి గారు మీరు వస్తే కనుక ఖచ్చితంగా ఒక దీనికి ఒక ఇది ఏర్పడుతుంది గుర్తింపు వస్తుంది అని అన్నప్పుడు నాకు దీని గురించి ఏమి తెలియదు సార్ నేను నన్ను ఎంతో ఫిట్ అవుతానంటే ఇలా అంటారు మీరే పెద్ద ఇన్ఫ్లుయెన్సర్ సార్ మిమ్మల్ని చూసుకుంటూ ఇండస్ట్రీకి ఎంతో మంది వచ్చారు ఈ రోజున నైంటీ పర్సెంట్ డైరెక్టర్స్ చూసుకున్న నైంటీ పర్సెంట్ యాక్టర్లు చూసుకున్నా ఎవరు చూసుకున్నా సరే మనం ఏమీ కాకపోయినా సరే అంత అవ్వచ్చు ఆ ఎత్తుకు వెళ్ళొచ్చు అంటానికి చిరంజీవి గారు మీరు ఎంతోమంది ఇన్ఫ్లుయెన్స్ చేశారు సో మా ఇన్ఫ్లుయెన్సర్స్కే మీరు పెద్ద ఇన్ఫ్లుయెన్సర్ మీరు ఈ ఫంక్షన్ రావడం అనేది సబబు వచ్చి ఒక ముక్క చెప్పినా ఏం చెప్పినా వాళ్ళకి ఎరకాల మేము ఉన్నామని ఒక మాట మీరు అంటే కనుక వాళ్ళకుండే భరోసా వేరు ఉండే ధైర్యం వేరు అని అని చెప్పినప్పుడు ఎస్ నేను వస్తాను ఎందుకంటే ఈ చిన్నపాటి ఎంకరేజ్మెంట్ వాళ్ళకి ఎంత బలాన్ని ఇస్తుంది ఎరువులు బలాన్ని ఇస్తుంది వాళ్ళు ఉండేటటువంటి ఆ హిడెన్ టాలెంట్ మరింత వ్యక్తపరచుకోవడానికి మరింత బయటికి తీసుకొచ్చి ఈ క్యాటర్ చేయడానికి పది మందికి అది వ్యక్తీకరించడానికి ఎంత దోహదపడుతుంది ఆ రకంగా మీ యొక్క కళలు ఆపద్దు మీ ప్రయత్నాలు ఆపద్దు మీ క్రియేటివిటీకి మీరు ఫుల్ స్టాప్ పెట్టద్దు ఇట్ ఇస్ ఆన్ గోయింగ్ ప్రాసెస్గా చేస్తున్న ఎంత మీరు చర్న్ చేస్తే అంతకంతగా అది బయటకు వస్తుంది దాన్ని పది మందికి చేయండి ఆల్ ద వెరీ బెస్ట్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ కానీ దీనివల్ల చిన్న గొడవ జరుగుతాయి మాకు ఇంట్లో అది చెప్తాను మొన్న ఫైనాన్షియల్ ఇయర్ ఎండ్ మా ఆడిటర్స్ కూర్చున్నారు లాయర్లు కూర్చున్నారు మా అకౌంటెంట్లు ఉన్నారు నేను ఒక టేబుల్ మీద కూర్చోను పవర్ పాయింట్ ప్రజెంటేషన్ జరుగుతుంది విజయ్ సార్ కూర్చున్న తర్వాత నేను చూసుకుంటున్నాను వాళ్ళు చెప్పేదేమో కొంచెం టెక్నికల్గా మాట్లాడుకుంటున్నారు మనకేమో అంత ఎక్కలేదు ఇలా చూసుకుంటున్నాను వాళ్ళు చూపిస్తున్నారు పవర్ పాయింట్ నేను ఇలా నేను చూసి ఏం తెలుసా మా పాప నేర్పింది తమిళనాడులో విలేజ్ కుకింగ్ అని ఎల్లరు అది ఏదో చూస్తాను వంటలేదు అదే చాపింగ్ బాగా కొడుతున్నారు వాళ్ళు అంటున్నారు సార్ సార్ మీరు ఇవేమి మీరు నోట్ చేసుకోకరేదండి ఇది సాఫ్ట్ కాపీ మీ ఇంటికి పంపిస్తాం అని అన్నారు ఓహో అలా అనుకున్నారు మీకు అదా అర్థమైందా అని చెప్పి చెప్పాడు అట్లాగా ఏ పని కుదురుగా చేసుకొనివ్వట్లేదు ఆఖరి ఇంట్లో సంస్థ అది కూడా పాడు చేస్తున్నారు ఇలా అయిపోయింది మీ ఇన్ఫ్లుయెన్స్ నా మీద ఎంత ప్రభావం చూపిస్తుంది కాబట్టి ప్లీజ్ నేను కొంచెం అంత ఎడిక్ట్ అవ్వకుండా జాగ్రత్త పడడానికి ప్రయత్నం చేస్తాను కానీ నాలాంటి వాడిని కూడా ఎడిక్ట్ అయ్యేలా చేయగలిగేలా సత్తా మీకు ఉంది చెయ్యండి అండ్ తద్వారా మీరు ఆర్థికంగా పరిపుష్టత ఏర్పరచుకోండి మీ కుటుంబానికి చేదోడు వాదోడుగా ఉండండి మీరు సంపాదించిన దాంట్లో కొంత మొత్తాన్ని సొసైటీకి మీరు ఏర్పాటు చేయండి వెచ్చించండి తద్వారా మీ వల్ల సొసైటీ బాగుపడుతుంది ఎంత లబ్ధి పొందుతుంది తద్వారా ఉభయత్ర ఉపయోగం ఉంటుంది కానీ ఈ రోజున వీరు చేస్తున్న ఈ ట్రూప్ చేసినటువంటి గ్రూప్ చేసినటువంటి ప్రయత్నం ఇది మరింత బలోపేతం అయ్యి ఇప్పుడు తెలుగు సంబంధించినటువంటి డిజిటల్ మీడియాగా ఏర్పడింది ఆ తర్వాత ఆల్ స్టేట్స్ వాళ్ళందరూ అప్పుడే ఉత్సాహం చూపిస్తారు వాళ్ళందరూ కూడా ఒకే వేదికలాగా ఒకే ఫెడరేషన్ లాగా ఏర్పడితే ఆ బలం వేరు దాని యొక్క ప్రభావం వేరు సో ఆల్ ద వెరీ బెస్ట్ గుడ్ లక్ గాడ్ బ్లెస్ యు ఆల్